ఓం హ్రీం భూం ఝూం ఛ్వా. శాంతించు మాత, శాంతించండి, శాంతించండి మాత. ఓం హ్రీం హ్రీం కుర్కురే మంచూరియా పలక్ పనీర్. మాతాజీ శాంతించండి మాత. ఓం తత్సత్, ఓం తత్సత్. హ్రీం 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 హ్రీం.
హలో ఆపిక, భక్తులు వెళ్ళి చాలాసేపు అయింది, పాత్రలోంచి బయటికి రా.
నీకు తెలియదా మాత, నేను ఒక్కసారి పాత్రలో పరకాయ ప్రవేశం చేశానంటే ఆ బోయపాటే వచ్చి కట్ చెప్పినా కూడా నేను బయటికి రానని.
సొరకాయ ఏం కాదు, ముందు ఆ హుండీలో కలెక్షన్ ఎంత వచ్చిందో లెక్క పెట్టు.
అమ్మా పర్లేదే, వీళ్ళకి నీ మీద భక్తి బాగానే ఉన్నది.
సర్లే సర్లే, భక్తులు ఎవరు వస్తున్నట్టున్నారు. Position position.
శాంతించు మాత, శాంతించు. ఓం హ్రీం శాంతి మాత, శాంతి శాంతి శాంతి. ఓం హ్రీం హ్రీం కుర్కురే.
నమస్తే తల్లి.
అరే బిడ్డ, నువ్వు డాక్టర్ పని బంద్ పెట్టి పాలిటిక్స్లోకి రారా, పైకొస్తావు.
అంతా మీ దయ తల్లి. మీ ఆశీర్వాదం దక్కడం నా పూర్వజన్మ సుకృతం. సెలవు తల్లి.
భూమ్ భూమ్ లకలక శుభం.
అవును, వాణ్ణి పాలిటిక్స్లోకి వెళ్ళమని చెప్పావు కదా, అందులో ఆంతర్యమేమిటి మాత?
ఆంతర్యము లేదు, ఆవకాయ బద్దా లేదు. ఈ డాక్టరు నన్ను ఎంపీటీసీగా ఉన్నప్పుడు గంజిలో ఈగ లెక్క చూసిండు. ఇప్పుడు మాతాజీగా మారాక వంగి వంగి దండాలెడుతున్నాడు.
ఇంకేంది, ఇక నీ ఈగో సాటిస్ఫై అయినట్టే కదా.
ఏంటి అయ్యేది? వాడు రాజకీయాల్లోకి వస్తే వాడు పడే టార్చర్ చూసి ఎంజాయ్ చేద్దామని రాజకీయాల్లోకి రమ్మని పురమాయించిన. వాడు దగ్గర దోచుకున్న డబ్బులు బాగానే ఉన్నాయిలే.
ఏమో మాత, నీ లీలలు అసలే అర్థం కావు. మీరేమో ఎంపీటీసీ పదవి వదిలిపెట్టి ఇలా మారిపోయారు, నీ భక్తులను మాత్రం పొలిటికల్ లీడర్స్ కావాలని దీవిస్తున్నావు. ఏంటో ఏమో నీ మహిమలు.
ఇక చాలే నీ ఓవర్ యాక్షన్. నువ్వు చెప్పావని ఎంపీటీసీకి ఇరవై ఐదు లక్షలు పెట్టి గెలిస్తే ఒక్క పైసా రాలేదు, అప్పులు తీరలేదు.
అందుకే కదా ఈ